హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ధనుర్రాశి వారికి ఇప్పుడు జరగబోతున్న శుక్రగ్రహ గోచార ఫలితం గురించి మనం తెలుసుకోబోతున్నాము. శుక్రుడు మీ యొక్క తృతీయ స్థానం నుంచి మీ యొక్క చతుర స్థానానికి గోచరించబోతున్నాడు. అలా గోచరించడం వల్ల మీకు ఎటువంటి ఫలితాలు అనేది కలగబోతుందనేది ఈ వీడియోలో నేను తెలియజేయబోతున్నాను. ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనుండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. శుక్రుడు మీకు చతురస్థానంలో గోచరించడం వల్ల ఇది మీకు మాలవ్య యోగంగా మారుతుందన్నమాట. మాలవ్య యోగం ఉండటం వల్ల మీకు ఆర్థికంగా మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. మీకు శుక్రుడు షష్టమాధిపతి. షష్టమాధిపతి అంటే అప్పు, తర్వాత రణ రుణ రోగస్థానం అని చెప్తారు. అంటే మనకి ఎక్కడి నుంచి ఇబ్బందులు కలుగుతుందో అక్కడి నుంచే మనకి పరిష్కారం అనేది వస్తుంది. సమస్య ఇచ్చేదే మనకి పరిష్కారం ఇస్తుంది. సో ఆ విధంగా శుక్రగ్రహము మీకు షష్టమాధిపతి అయినప్పటికీ ఆయన మీకు చతురస్థానంలోకి గోచరించడం వల్ల మీకు బాధ్యతలు అనేది ఎక్కువగా ఉంటుంది, లేదా మీకు లోడ్ అనేది ఉంటుందన్నమాట. ఏదైనా మీకు అవసరాలు ఎక్కువగా ఉంటుంది, అవసరాలు తీర్చుకోవాలంటే అప్పు తీసుకోవాల్సి ఉంటుంది. సో అలా ఉంటుంది. కానీ మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితం అయితే ఉంది. మీరు అడిగిన సమయానికి తగిన అప్పు ఇవ్వడము, లోన్ మీకు శాంక్షన్ అవ్వడం లాంటివి జరుగుతుందన్నమాట. అవసరం ఉన్న వాళ్ళు ప్రయత్నించే వాళ్లకు చెప్తున్నాను. శుక్రగ్రహము చతురస్థానంలో ఉన్నాడు కాబట్టి శుక్రగ్రహం యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీరు వాహన యోగం కూడా మీకు బాగుంది. వాహన యోగం ఏదైనా మీరు వెహికల్ తీసుకోవాలని ప్రయత్నిస్తే దానికి అనుకూలమైన సమయము, కొంచెం లగ్జరీగా కంఫర్ట్గా ఉండగలిగే టైం అన్నమాట. మీకు మాలవ్య యోగము చాలా వరకు సహకరిస్తుంది. మీకు శుక్ర గురువుల యొక్క పరివర్తన కూడా ఉంది. మీ యొక్క రాస్యాధిపతి కాబట్టి గురు శుక్రుల యొక్క పరివర్తన కూడా మీకు చాలా వరకు మంచి అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. హెల్త్ రిలేటెడ్గా ఏదైనా మీకు ప్రాబ్లం ఉన్నట్టయితే అది కూడా మీకు క్యూర్ అవుతుందన్నమాట. మీ యొక్క చతురస్థానంలో ప్రస్తుతం అయితే రాహు, ఇప్పుడు రాహుతో శుక్రుడు కలవడం వల్ల మీకు ఉండే ఇబ్బందులు తగ్గుతుంది, మీకు పరిష్కరించబడుతుందన్నమాట సమస్యలు, మీకు హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా. సో ఓవరాల్గా మనం పరిశీలించి చూసినప్పుడు మీకు బెటర్గా ఉంటుంది. మీరు అనుకున్న విషయాన్ని చేయగలుగుతారు. ఆర్థికంగా మంచి అభివృద్ధి. ఆ చతురస్థానంలో ఉన్న శుక్రుడు మీ యొక్క దశమ స్థానాన్ని చూస్తాడు. సో మీ యొక్క వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధిని మీరు చూడగలుగుతారు. ఒక కంఫర్ట్నెస్ అనేది మీకు ఉంటుంది. కొంచెం ఇన్ని రోజులుగా ఏంద్రా ఇది అన్నట్టుగా ఒక ఇబ్బంది కలిగించే విధంగా మీరు మీ యొక్క మనోభావం ఉన్నట్టయితే అది ఒక హ్యాపీగా లైఫ్ కొంచెం సాఫీగా సాగుతున్నట్టుగా మీరు ఫీల్ అవుతారు. ఆర్థికంగా బెటర్గా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటారు, అభివృద్ధి అనేది మీరు చూడగలుగుతారు. ఈ 4 నెలలు మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటుంది. దాంతోపాటు ఇప్పుడు మీకు జరుగుతున్న దశాభుక్తులు అనుకూలంగా ఉన్నట్టయితే మీకు కొంచెం బెటర్గా ఉంటుందన్నమాట. దశాభుక్తులు మీకు అనుకూలంగా ఉండాలి. దశాభుక్తులు అంటే మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి ఉంటుందన్నమాట. అది ఇప్పుడు చెప్పిన ఫలితం అనేది మీకు కొంతవరకు మ్యాచ్ అవుతుంది. అది ఎంతవరకు మ్యాచ్ అవుతుంది అనేది మాత్రం మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.